ప్రైజ్ the lord అందరికీ. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను ప్రభువు బహుగా దీవించునుగాక. డిసెంబర్ నెల 13వ తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకొందును గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. ఆదికాండం 9వ అధ్యాయం 15వ వచనం. రెండవ నిబంధనను దేవుడు నోవహుతో చేసెను. నోవహు దినములలో పాపము విస్తరించియుండెను. ఈ దినములలో ప్రపంచమంతటిలో పాపము ప్రబలమగుచున్నది. అయినను దేవుడు తాను చేసిన నిబంధనను బట్టి లోకమును నాశనము చేయకున్నాడు. ఆయన తన ప్రజలకు కృపను చూపుచు ఎంతో ఓపికగా కనిపెట్టియున్నాడు. అయినను ఆయనను మనము దుఃఖపరచుచున్నాము, తృణీకరించుచున్నాము, ఆయనపై తిరుగుబాటు చేయుచున్నాము. అయినను దేవుడు సహనము కలిగి మనము మారు మనసు పొందవలెనని వేచియున్నాడు. మనము తగ్గించుకొని పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన తన నిబంధనను బట్టి మనలను క్షమించును. మన పాపముల కొరకై జలప్రలయము వచ్చి మనలను నశింపజేయవలెను. అయినను ఆయన మన పట్ల కృపను చూపుచున్నాడు. మన పాపములకు తీవ్రమైన శిక్షను పొందతగిన వారమైనను ఆయన మనలను క్షమించుటకు ఎల్లప్పుడూ సిద్ధముగానున్నాడు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను నీకు ఇచ్చేదను. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనం. బ్రస్సెల్స్ నగరంలో ఉన్న లేసు దుకాణాలు ప్రపంచ ప్రఖ్యాతి నొందినాయి. వాటిల్లో అతి నాజూకైన ప్రశస్తమైన లేసును అల్లడానికి కొన్ని గదులు ప్రత్యేకంగా ఉంటాయి. ఆ గదులు చీకటిగా ఉంటాయి. ఒక చిన్న కిటికీలో నుండి పడుతున్న కొద్దిపాటి కాంతి మాత్రం నేరుగా కుడుతున్న లేసు మీద పడుతుంటుంది. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క పనివాడే ఉంటాడు. ఆ కాంతి తన చేతుల మీద పడేలా కూర్చుని ఉంటాడు. ఈ పద్ధతి వల్ల అపురూపమైన లేసు డిజైన్లు తయారవుతాయి.
అల్లేవాడు చీకట్లోనూ డిజైను వెలుగులోనూ ఉంటే అందమైన లేసు తయారవుతుందట. మన జీవితపు అల్లికలో కూడా ఇంతే. కొన్ని సమయాల్లో చీకటి కమ్మేస్తుంది. మనం ఏం చేస్తున్నామో మనకి అర్థం కాదు. మనం అల్లుతున్న డిజైను మనకి కనబడదు. మనకి అనుభవం అవుతున్న దానిలో ఏమీ అందం, ఉపయోగం కనబడవు. అయినా మనం నమ్మకంగా పనిచేస్తూ నిస్పృహకి, అలసటికి తావీయక, అనుమానం లేక విశ్వాసంలో, ప్రేమలో సాగిపోవాలి. దేవుడు ఎప్పుడు కనిపెడుతూనే ఉంటాడు. నీ బాధలో నుండి, కన్నీళ్ళలో నుండి అందాన్ని సృష్టిస్తాడు. దేవుని సంకల్పమనే మగ్గాలు తిరుగుతున్నాయి. ఆయనకిష్టమైన నేత వేస్తున్నాయి. వచ్చే మడతల్ని, కలిసే నల్లదారాలని అయిష్టంగా చూడకు. ఆ నల్ల దారాల వెంట బంగారు తీగ ఉంది. ఉల్లాసంగా అల్లుకుంటూ వెళ్ళు. తుడుచుకో నీళ్లు నిండిన నీ కళ్ళు. దారాన్ని మాత్రం ఆయనే ఇస్తాడు. ప్రార్థనతో జాగ్రత్తగా అల్లు. అందరికీ వందనాలు. Thank you.